తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వీళ్ళకి సంబంధించిన జాగాలు మొత్తం ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం పుంజుకొని ఎప్పుడో ఇంద్రమ్మ కాలంలో మా తాతలు ముత్తాతల కాలంలో ఇచ్చినటువంటి జాగాలను తీసుకొని ఏ ఒక్కరికి ఏ ఒక్క దళితులకి ఒక్క ఎస్సీకి ఒక ఎస్టీకి న్యాయం చేయనటువంటి ఈ ఈ తెలంగాణ టీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం దాంట్లో భాగంగానే మన కేటీఆర్ సిరిసిల్ల మంత్రివర్యులు ఉన్నప్పుడు కేటీఆర్ గారు మాకు ఇక్కడ సిరిసిల్ల బైపాస్ రోడ్లో దాదాపు నూట యాభై ఎకరాల స్థలం మా పూర్వీకుల నుండి మాకు ఇంద్రమ్మ ప్రభుత్వంలో ఇంద్రమ్మ కాలంలో వచ్చినటువంటి స్థలం దాన్ని విడుమానలో తీసుకొని కరకట్ట నిర్మాణం చేసి మీకు డబ్బులు ఇస్తాము అది అని చెప్పి మమ్మల్ని మబ్బి పెట్టి మా జాగాలు దాదాపు ఒక నూట యాభై ఎకరాల స్థలం గుంజుకున్నాడు ఒక్క రూపాయి కూడా మాకు నష్టపరిహారం ఇవ్వలేదు మళ్ళీ అందులో భాగంగా డబల్ బెడ్రూమ్లు నిర్మించి ఇస్తామని చెప్పిండు అది దాదాపు పదకొండు ఎకరాల స్థలం ఆ స్థలాన్ని కూడా తీసుకొని డబల్ బెడ్రూమ్ నిర్మించి అని చెప్పి నమ్మించి సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారు మమ్మల్ని మోసం చేసిండు ఇదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం అంతా ఉన్నది ఎక్కడ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు న్యాయం జరగలేదు ఇది నిన్న సోదరుడు మాట్లాడుతుడు ఒక సోదరుడు తను చెప్తుండేంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు న్యాయం జరిగిందని అంటుండు ఎక్కడ కూడా దళితులు అణచివేసి కానీ దళితులకు ఎక్కడ న్యాయం జరగలేదు ఆ సోదరుడు గమనించాలి ఉదాహరణకు నేరాల ఘటన వాళ్ళు మర్చిపోయినట్టున్నారు దాన్ని వాళ్ళు కనివిప్పు కావాలి దాని ద్వారానన్నా కేటీఆర్ గారు దయచేసి మీరు ఆ విధంగా ఈ కార్యక్రమాలు ఏం చేయకండి మాకు ఎక్కడ కూడా మీ మీ ప్రభుత్వంలో కూడా ఎక్కడ కూడా మాకు దళితులకు న్యాయం జరగలేదు మాకు కేవలం ప్రజాప్రభుత్వంలో ఇందిరామ రాజ్యం లే దళితుల వాళ్ళకు న్యాయం జరిగింది ఇది గమనించాలని కోరుతుంది రోజు పత్రికా సమావేశంలో దళితులకు న్యాయం చేసిందంటే డిఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పిన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో సోదరుడు జిల్లాలో సర్పంచ్ మాటల మధుగారు జనరల్లో గెలిచినంత మాందాన నేను దళితుని కాను అనుకుంటుండేమో మరి అర్థమవుతలేదు మాకు రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై దాడులు జరుగుతుంటే నెరళ్ల సంఘటన పక్క కొన్ని విలేజ్ వాడా ఉండి ఆ నిస్సిగువ ఎట్లా మాట్లాడబుద్ది అవుతుందో మాకు అర్థమవుతలేదు వాళ్ళు సాగు బతుకులలో ఉంటే కనీసం పరామర్శించడం పాపాన పోలే అట్లాంటిది మేము బీఆర్ఎస్ ప్రభుత్వమే మా కేటీఆర్ గారు ఏం చేసినట్టు ఏం చేసిండో దళితులకు చెప్పాలి మరి నువ్వు ఒక దళితుడిపై ఉండి కాబట్టి దళితుడు అండి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతలేవు అసలు దళితులు అని చెప్పుకోవడానికి మీ బీఆర్ఎస్ పార్టీకే నైతికత ఉందా అసలు మీ బీఆర్ఎస్ పార్టీలో ఎస్సీసీఎల్ అనేది ఉందా రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ కనీసం ఎస్సీసీఎల్ అనేది లేకుండా నడిపిస్తున్నారు మీరు ఎస్సీల గురించి దళితుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని చెప్తుందా సోదరుడు కనీసం తెలుసుకొని ప్రెస్ మీట్ పెట్టే ముందు మహేందర్ రెడ్డి గురించి మాట్లాడేంత స్తోమత నీకుందా నువ్వు మహేందర్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత ఉందా పెద్దోళ్ళ గురించి మాట్లాడకనే పెద్దోని అయిపోతుంది నేను ఏదో జనరల్గా గెలిచిన నేను పెద్ద నాయకుని అని చెప్పి చెప్పుకోకుండా ఒక దళితుడిగా ఆలోచించి దళితులకు న్యాయం జరిగే విధంగా చెప్పుకుంటారు మేము దళితులకు న్యాయం చేసినామని చెప్పానంటారు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అన్నాడు జిల్లా ఉద్యమంలో దళితులు ముందుండి పోరాడితే వాళ్ళ మీద అనేక కేసులు పెట్టి అట్ర సీట్ మన ఎన్ని రౌడ్ సీట్లు ఓపెన్ చేసి రకరకాలుగా ఇబ్బంది పెట్టిన పార్టీ మీ బీఆర్ఎస్ పార్టీ ఇలా చెప్పుకోవడానికి కొంచెమన్నా ఇక తప్పకుడు మహేందర్ రెడ్డి గురించి మాట్లాడుకుంటా అసలు దోసుకొని దాన్ని కాపాడుకోవడం కోసం మీతో కేటీఆర్ మాట్లాడిస్తుండని మేము చెప్తాను కాబట్టి ఇప్పటి నుండి కవర్దార్ మహేందర్ రెడ్డి గురించి ఎవరైనా అవాకులు చెవాకులు పిచ్చి పిచ్చి మాట్లాడితే ఉన్న ప్రెస్ మీట్ పెట్టి మహేందర్ రెడ్డి చాలా మేధావి అది ఇది అని చెప్పి అడ్డదిడ్డంగా మాట్లాడుతూ మరి మీ మహేందర్ రెడ్డి అడ్డదిడ్డంగా వచ్చినప్పుడు మీ కేటీఆర్ లాగా ఏదో అమెరికాలో బాత్రూమ్ లో కట్టుకొని రాలేదు మిచ్చిరాజు ఉద్యమకారుడు ఇక్కడ పెరిగిన పెరిగినవాడు అయినా నిజంగా లేదా అయినా అడ్డం పెట్టుకొని వచ్చి టైం మీద వచ్చి ఆయన ముందటికెళ్ళి గుంజుకొని తిన్నట్టు కాదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా దయచేసి నుండి ఎవరైనా కానీ కెకే మహేందర్ రెడ్డి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊకుండేది లేదా కబర్దారని చేస్తున్నా ఈరోజు అనేక మంది కొత్త కొత్త నాయకులు మాట్లాడుతూ సరే పది సంవత్సరాలు అధికారంలో ఉండి అప్పనంగా దోసుకొని రాష్ట్ర స్థాయిలో చూసినట్టయితే ఎక్కడ చూసినా కానీ దళితుల మీద దాడులు దమనకాండ జరిగినప్పుడు సిరిసిల్ల నుంచి దళిత సంఘాలు అనేటి అనేక సందర్భాల్లో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆదర్శ ఆదర్శంగా ఇచ్చే విధంగా ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది అటువంటి చరిత్ర ఉన్న సిరిసిల్ల దళితులను అణిచివేసి కేటీఆర్ సిరిసిల్లకు వస్తున్నాడు అంటే ఏదైనా ప్రతిపక్ష నాయకులు రోడ్డు మీద ఎక్కే పరుస్తుండేనా ఒక్కసారి ఆలోచించాలి అర్థ విమర్శ చేసుకోండి మిమ్మల్ని విమర్శిస్తున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంది పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు మీ నాయకుడిని విమర్శి విమర్శించేటువంటి పరిస్థితి ఇక్కడ ప్రజలకు లేదని మీరు అనుకుంటే మరి చెప్పాలి పది సంవత్సరంలో అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి ఇవైతే ఉన్నాయో విధ్వంసాన్ని అని ప్రతిదాని ఇక్కడి నుంచి ఉన్నటువంటి నాయకులు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు ప్రజలు విమర్శిస్తారు ఆ విమర్శలు తట్టి తట్టుకోలేక పది నెలలకే అధికారం కోల్పోయి ఏదో ఆగమాగం అయిపోతూ ఏదో పడిపోయింది ఇక్కడ అని చెప్పి ఆగభాగం అయిపోతే ఇప్పుడు మీరు సిరిసిల్ల కాన్షియన్స్ గురించి మాట్లాడదాం లవ్చర్ల గురించి మాట్లాడదు చిన్న విలేజ్ నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కూడా రాష్ట్ర స్థాయి విషయాలు మాట్లాడుతున్నారు ఇలా అరే బాబు మీరు మాట్లాడేటప్పుడు కొంచెం మనం మాట్లాడగానే నాభిప్రాయం అయిపో నేను ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా అనేక ఉద్యమాలలో పాల్గొన్నాం కానీ ఏ ఉద్యమంలో పాల్గొని జాతి కోసం మాట్లాడని జాతి కోసం ఏనాడు త్యాగం చేసినటువంటి వ్యక్తులు ఇలా కూడా మీకు వచ్చి మాట్లాడు తింటారా బాబు కొంచెం ఆలోచించి సమన్వయంతో ఉండండి ఇలా మీరు మాట్లాడంగానే పెద్దగా ఎదిగిపోరు ఇలా నిజంగానే ఒకవేళ మనం కాంపేట్ చేసుకున్నట్టయితే సరే కేటీఆర్ కేసీ కేకే మహేందర్ రెడ్డి గురించి ఏదో ఏదో మాట్లాడుతున్నారు ఒక్కసారి కాంపేట్ చేస్తున్నాం సిరిసిల్లలో వేల మందితోటి అంబేద్కర్ జయంతి చేస్తాం ఏనాడన్న నాయకుడు మన కేటీఆర్ గారు ఆ జయంతికి వచ్చి మొదటి నుంచి చివరి వరకు ఉన్నటువంటి రోజు ఉందా మీటింగ్ మొదటి నుంచి చివరి వరకు వచ్చే ఉన్నటువంటి రోజు ఉన్నదా ఆ మాత్రం కూడా ఓపికలిగినటువంటి వ్యక్తి కేటీఆర్ ఇక నేరాల విషయానికి వస్తే మొట్టమొదటి నేరాల ఉద్యమం నేరల్లా వారికి అన్యాయం జరిగిన తర్వాత ఉద్యమం చేసింది ఇక్కడి నుంచి దళిత సంఘాలు ఇక్కడి అంబేద్కర్ సంఘాలు స్పందించినాయి మేము ఆ రోజు సిరిసిలలో ధర్నాకు పిలిపించినప్పుడు మమ్మల్ని వేటాడి వెంటాడి అరెస్టులు చేసి అక్కడ టెంట్లు వేస్తే టెంట్లు పీక్ పాడేసి అసలు ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అనేటువంటి పరిస్థితిలో మరి ఆ రోజు చెట్టు పుట్ట కుక్కలు సంఘాల నుంచి పారిపోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది మీరు కదా ఇది అంతా చేసిన తర్వాత మళ్ళీ ఆ గగ్గోలు పెట్టుకున్నాడు ఇది అంతా ఎందుకు ఇదంతా ఇక్కడ ఇది ఎవరు క్షమించారు ఇక్కడ చూస్తున్నాం ప్రతి దళితుడు చూస్తున్నాడు ప్రతి వ్యక్తి చూస్తున్నాడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞులు కాబట్టి ఇలా మిమ్మల్ని అధికారానికి దూరం పెట్టారు ఐదు సంవత్సరాలు ఒక్కొట్టండి మీరు ప్రతిపక్ష పాత్ర పూర్తి చేయండి అధికార పార్టీని తప్పులు చేసినప్పుడు మేము విమర్శించండి మేము కాదట్లేము లగ్చర్యలు సిరిసిలలో చేసినటువంటి సిరిసిల్లలో మేము భూములు అక్కడించుకున్నప్పుడు మేము అడ్డుకుంటే మా కేసులు పెట్టిరు ఎంతోమంది జైలుకి పంపించారు ఇవన్నీ జరిగినాయి ఇక్కడ ఎంత అసలు మేము శాంతియుతంగా చేసాం మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు మిత్రుడు లక్ష్మణ్ చెప్పాడు దళితులకు సంబంధించిన తరిగట్ట భూములు అక్క డబుల్ బెడ్రూమ్ భూములు ఇంతవరకు దిక్కులేవు మూడెక్కలు ఇద్దాం మూడెక్కలు దిక్కులేవు మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చార ఒక్కసారి గుర్తు చేసుకోండి అగిచర్యలో జరిగినటువంటి దాడి విషయంలో చూసినప్పుడు పెద్ద పెద్ద బండరాలు ఇసుకుపోయి పడేస్తాం అటువంటి పరిస్థితిని మనం ప్రజాస్వామ్యంలో ఎవరం కూడా దాన్ని సమర్థించడం అనేది నిజంగా దురష్టకరం మరి ఇలా సమర్థిస్తున్నారంటే అటువంటి వ్యక్తులను తప్పకుండా శిక్షించినటువంటి అవసరం ఉంది ఇటువంటి వాళ్ళను ప్రోగో చేయడం రెచ్చగొట్టడం ఇటువంటి ఉద్యమాలు చేసే వాళ్ళను ఎవ్వరు క్షమించరు ప్రజలైతే అన్ని గమనిస్తున్నారు తస్మాత్తు జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తాం